ఐదుగురు వచ్చారు మాస్టర్.
ఐదు రేట్ అని స్వామి.
ఐదుగురు దాంట్లో ముగ్గురు దొరికారు.
ఐదుగురికి ఇద్దరు పారిపోయారంట.
ఆ, ఇద్దరు ఆ, ఇద్దరు మిస్.
అక్కడ ఒకడు, ఇక్కడ ఇద్దరు, ముగ్గురు ఉన్నారు. వాటర్ తాగుతావా? అలాగే మూడు.
ఏమమ్మా తోసేస్తా? ఏ
ఓ నాయన, పోలీసులు అప్పు చెప్తారు కదా, అడుగుతారు కదా, నువ్వేటి అడిగిన షాంపు రాయి కొట్టేస్తారు.
రికార్డింగ్ చేస్తున్నప్పుడు కొడతావేమి? రికార్డింగ్ చేస్తున్నప్పుడు కొడతావేమి?
ఇదిగో పవర్ ఇచ్చేసాను. ఆ.
అరే నేను రికార్డింగ్ చేస్తున్నప్పుడు నువ్వే ఎవిడెన్స్ దొరుకుతావు.
ఆ.
గాబరేమి నీకు?
సార్ వెనకాల కట్టాను, వెనకాల కట్టాం.
ఈ వెనక స్వామి రైడింగ్ లేదు. కొద్ది ముందుకెళ్తే కామెంట్ ఎక్కువైపోతుంది.
పడింది, బ్రేక్ పడింది అయ్యా.
నేనే పట్టాను వాళ్ళకి.
చెప్పండి, ఏం జరిగింది?
ఇక్కడ మేము టిఫిన్ చేస్తున్నాం సార్. దొంగ దొంగ అనుకుంటే మేము పరిగెడుతుంది సార్ వాళ్ళిద్దరు. వాళ్ళ వెనకాల మేము ఫాలో ఏం పట్టుకున్నాం సార్. ఒకడు మేన నుంచి గెంతాడు సార్, ఒకడు నా చేతికి దొరికిపోయాడు సార్. ఇంకో మా ఫ్రెండ్ ఒక అబ్బాయి ఉన్నాడండి, ఈడే ఆ ఆడుకోవడము ఇద్దరం కలిపి పరిగెట్టాం సార్. పరిగెట్టి ఆడికి పట్టుకున్నాం సార్. తర్వాత మీకు అందరికీ తెలిసిందే, పోలీసులు వచ్చారు.
పోలీసులు వచ్చి తీసు.
తర్వాత విషయం సార్.